అందమైన Deepavali cracker shopping tour. So మాది పార్వతీపురం మాన్యం అండి. దగ్గరలో విజయనగరం KL పురంలో హోల్సేల్ షాపింగ్ అనేది ఉంటుంది. సో అక్కడ మేము షాపింగ్ చేసాం. సో ఇవన్నీ వచ్చేసి హోల్సేల్లో మేము తీసుకున్నాం ఈ సామాన్లన్నీ. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ ఐటమ్స్ తాలూకు లిస్ట్ అండి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా పిక్చర్స్ విత్ పిక్చర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఈ బాక్స్లో ఉంటాయి. సో ఇది మినీ ఫ్యామిలీ ప్యాక్. ఇది వచ్చేసి ఫార్టీ ఐటమ్స్ తాలూకు లిస్ట్. ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయండి ఫార్టీ ఫ్యామిలీ ప్యాక్లో. ఇది బ్రాండ్ వచ్చేసి అజంతా ఫైర్ వర్క్స్. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ షార్ట్స్, ఇది ట్వెల్వ్ షార్ట్స్ అండి. ట్వెల్వ్ షార్ట్స్, ఇది ట్వెల్వ్ షార్ట్స్, ఇది ఫిఫ్టీన్ షార్ట్స్. సో ఇది వచ్చేసి మా షాపింగ్ అండి. ఇంకా ఫ్లవర్ పాట్స్ ఉంది, ఇంకా వెన్న ముద్దలు మేము డైరెక్ట్గా రెడీ చేసుకొని వాటిని యూజ్ చేస్తాం. ఎందుకంటే వీటికన్నా కూడా తయారు చేసింది చాలా బాగా వెలుగుతాయి అన్నమాట. ఇంకా వీటి ప్రైజింగ్ డీటెయిల్స్కి వస్తే వీటి మీద మెన్షన్ చేసి ఉంటుంది, దానికి ఎయిటీ పర్సెంటేజ్ ఆఫ్ చేస్తారండి. So after eighty percentage discount remaining amount ఎంత ఉంటుందో వాటి తాలూకు అమౌంటే మన నెట్ అనమాట.